సీమ బతుకుల కష్టాలు. ఏ దారి డప్పులు తెస్తాయి, పల్లె బతుకుల చిత్రాలు. పంట వస్తే ప్రతి ఒక్కరి మనసు మరి మనువయ్యేది పుట్టి పెరిగిన పల్లె అంటే.
గ్రామ పంచాయతీ సర్పంచ్ సభ్యునిగా మా యాదవ సంఘం మద్దతుతోని పోటీగా నిలబడ్డాను. మా సభ్యులందరూ కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మా దాంట్లో కొంతమంది ఉండే ఆశావాహులం అందరం, కానీ అందరం ఏకతాటి పైకి వచ్చి ఒకరిని ఒకరిగా నిలబెట్టారు. మా సభ్యులందరికీ ధన్యవాదాలు. బావుపేటలో ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని స్ట్రీట్ లైట్లు కానీ, రోడ్లు కానీ, మోరీలు కానీ, కొంచెం అంటే ఇక కొంచెం దేవాలయాలు, పాత పురాతన దేవాలయాలు కానీ, ఇటువంటి కొన్ని నిర్మాణాలు అనేవి గత 30 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నాయి. ఈ మా కాలనీకి వస్తే 84లో ఇచ్చినటువంటి బీసీ కాలనీలో కూడా ఇప్పటి వరకు సరైన వసతులు, మౌలికంగా రోడ్లు లేవు, సైడ్ డ్రైనేజీలు లేవు. ఇంకా ఆ పాత వాడలకి వెళ్ళినా కూడా పరిస్థితులు అలాగనే ఉన్నాయి. కొన్ని అవన్నిటిని నేను నా ప్రజల మద్దతుతోని నా శాయశక్తుల కృషి చేసి వీటన్నిటిని అభివృద్ధి పథంలో నడిపించాలని నిర్ణయించుకున్నాను. దానికి మా ఒకటి మత్తడి బ్రిడ్జ్ ఉంది ఒకటి, అదొకటి ఉంది, రైతుల కోసం పనికొచ్చేది. దాన్ని ఎప్పుడూ ఒక రాజకీయంగా ఒక అవకాశంగా వాడుకునేది. ప్రతిసారి ఎలక్షన్స్ వచ్చినాయంటే ఒక స్టోన్ వేయడం, మళ్ళీ ఎలక్షన్ దాకా దాన్ని మర్చిపోవడం. ఇక శ్మశాన వాటిక తీసినాం, అప్పుడు రెడీ అయ్యేప్పుడు మేము 10 ఏళ్ళ కింద చేసినాం, అది అక్కడే పోయింది. అది మళ్ళీ కొబ్బరికాయలు ప్రతిసారి ఒక శంకుస్థాపన, ఎలక్షన్కి ఒక శంకుస్థాపన అంతే, ఒక స్టోన్ వేసి వదిలేసిపోవడం. అలా కాకుండా మనకు ప్రభుత్వంలో ఎవరున్నా మనకు మద్దతు అవసరం, కానీ ఆ మద్దతు తీసుకోవడానికి నా శాయశక్తులు మనకున్న వ్యవస్థను మా అవకాశంగా తీసుకొని అభివృద్ధి పథంలో నడిపించాలనే ఆశయంతో ముందుకు రావడం జరిగింది. అదే ఇప్పుడు బావుపేట గ్రామంలో పెండింగ్లో ఉన్నటువంటి చాలా రకాల, అంటే మౌలికంగా రోడ్లు, మురికివాడలు, కరెంటు సమస్యలు ఉన్నాయి, కొన్ని వాటర్ నీళ్ళు మంచినీటి సమస్య ఉంది, కొన్ని మా రైతుల సమస్య, దారుల సమస్యలు ఉన్నాయి. వీటన్నింటినీ కూడా ప్రజల మద్దతుతోని, ప్రభుత్వం ఆ సహకారంతో ఇవన్నింటిని అభివృద్ధి చేయాలనే ఒక ఆశయంతో ముందుకు రావడం జరిగింది.
యువతను ఏ విధంగా ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నారు?
యువతకు, ప్రస్తుతం ఉన్నటువంటి యువతను మ్యాక్సిమం ఆఫ్టర్ డిగ్రీ ఏ వ్యక్తి కూడా ఊళ్ళో ఉండడానికి అవకాశం లేదు. వారికి మా శాయశక్తుల మాకున్న వ్యవస్థను అనుసంధానం చేసుకొని చిన్నదో పెద్దదో ఉద్యోగాలు ఇప్పించడానికి, అవి భవిష్యత్ తరాలను బాటలుగా మార్చాలనేది ఒక ఆలోచన. పేరు పోతరబోయిన శ్రీధర్, ఉంగరం గుర్తు.
బావుపేట గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నిలవడం జరిగింది.